ఉమ్మడి కుటుంబం రేపటి ఎపిసోడ్లో ప్రోమో. రోహిత్ ఒక లెటర్ తీసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందుకు వస్తాడు. ఆ లెటర్ ఎక్కడిది నాన్న అని ఆనందభైరవి రోహిత్ని అడుగుతుంది. డాక్టర్ విశాల్ ఈ లెటర్ని రాశాడు పిన్ని అని రోహిత్ చెప్తాడు. ఇంకా అప్పుడు అనన్య కాంచన ఇద్దరు కూడా విశాల్ని చంపడం, మూటగట్టి ఇంట్లో నుండి బయటికి తీసుకువెళ్ళడం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక రోహిత్ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. మీకు నేను ప్రమాణం చేసిన విధంగా అనన్య గారికి పిచ్చిని తగ్గించలేకపోతున్నాను, నన్ను క్షమించండి. నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేసి అనన్య గారికి ఉన్న పిచ్చిని తగ్గించాలనుకున్నాను. కానీ మీ చిన్న కోడలు శరణ్యకు అది అస్సలు ఇష్టం లేదు. నన్ను ట్రీట్మెంట్ చేయొద్దని చెప్పి ఇబ్బంది పెడుతుంది అని విశాల్ లెటర్లో రాసినట్టు రోహిత్ చదువుతూ ఉంటాడు. ఆ లెటర్ విని శరణ్య ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటి, నేను అలా ఎందుకు చేస్తాను, నాకు ఆ లెటర్లో ఉన్నదానికి ఎలాంటి సంబంధం లేదు అని శరణ్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపు శరణ్య అని లీలావతి అంటూ ఉంటుంది. అదేంటక్క అలా అంటున్నావు, శరణ్య అనన్యకు ట్రీట్మెంట్ చేస్తానంటే ఎందుకు వద్దంటుంది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసు ఆనంద, మొదటి నుండి నేను శరణ్యను గమనిస్తూనే ఉన్నాను. అనన్య అంటే శరణ్యకు అస్సలు ఇష్టం లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఆనంద శరణ్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇది అనన్య ఆడుతున్న నాటకమని ఆనందభైరవి ఎలా నిరూపించబోతుంది? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.